నా ఛానల్ ఉంది స్వామి.
పరికల్పయామి. అమ్మాకాశత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. రం సర్వత్వాత్మనే తాంబూలాది సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. ఫలం పెట్టేసి సర్వోపచారార్థే అక్షతాన్ సోమనస్య మస్తో అలా మూడు సార్లు. శివావసంతో సోమనస్య మస్తో ఓం పుణ్యాన్ దీర్ఘమాయస్తో శివావసంతో సోమనస్య మస్తో అక్షరంజారిషంజాస్తో ఓం అర్చన ప్రార్థన ప్రియమేధ గౌరచన అర్చంగవతరగా
దుష్వర్జన
ద్వారా
ఈశ్వరేకో సర్వభూతానాం
ఆయుష్మస్తో
భద్రం కర్ణే విష్ణుయామ దేవాః
శ్రీరంగైః
డ్రోన్ డ్రోన్.
రాకలశే కించిత్ కించిదరగండనయతి.
దీర్ఘమాయురస్తు మనస్సమాధీయత సమాహితమరస్మః ప్రసీదంతు మమతః ప్రసన్నాస్మః శాంతిరస్తు.
శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు
ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి కర్మ అస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు.
గృహే ధనధాన్య సమృద్ధిరస్తు. ఈశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనమస్తు.
యత్పాపం తత్ప్రతిహతమస్తు.
ప్రాప్కలశే శ్రేయస్తదస్తు. శుక్రాంగారక బుధ బృహస్పతి శనేశ్వరావేద సోమసహిత ఆదిత్య పురోగాः సర్వే గ్రహాః ప్రీయంతాం. తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రీయంతాం. నైరుతి దేశే ఉదకం సించేత్. శామ్యంత భోజామి శామ్యంత పాపాని శామ్యంత జయః కలశే శుభాని వర్ధంత.
శివామ సంతో శివావోషధయ సంతో శివా వనస్పతయ సంతో అహోరాత్రే
శివే సార ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. ఉత్తరోత్తర మహారామృద్ధిరస్తు. ఉత్తరోత్తర శుభాక్రియా సంపద్యంత. అగ్నిపురోగా విశ్వదేవాశ్చ ప్రియంత. మాహేశ్వరీ పురోగా మాతర ప్రియంత. ఇంద్రపురోగా వృద్ధనా ప్రియంత. వరిష్ఠపురోగా వశికరా ప్రియంత. శ్రీకృష్ణపురోగా సర్వే దేవాశ్చ ప్రియంత.
ఆదిత్య పురోగా సర్వే గ్రహాశ్చ ప్రియంత. ప్రియశ్చంద్రాయుష్యాచార్య
వేదాయజ్ఞాదక్షిణాశ్చ ప్రియంత. బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రియంత. బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంత. శ్రద్ధామేధే ప్రియేత. శ్రీరామ్ భగవాన్ నారాయణః. శ్రీరామ్ భగవాన్ స్వామి మహాసేనః. శ్రీరామ్ భగవాన్ పితామహః. సత్యా ఏతా ఆర్యः సంతు పుణ్యాః కాలావాచ్యంత. ఉద్గామేవ చ సామగాయ చ బ్రహ్మపుత్రైవ సమనే ఏవ బాలీషుమతేరపీత్యా సర్వతో నశ్యగుణే భద్రమావద విశ్వతో నశ్యగుణే పుణ్యమావద. యాజ్యాయ ప్రతిర్వై యాజ్యా పుణ్యేవ లక్ష్మీ పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి పుణ్యాన్ లక్ష్మీం సంస్మరతే యత్పుణ్యం నక్షత్రం తత్పత్కుర్మో భవన్ పునః. ఆదిత్యోదయనీయ పచ్చాయ వేద స్వస్త్యా ప్రేయంత వచ్చ స్వస్తమభ్యర్యంత స్వస్తే వేద ప్రియంత స్వస్త్యర్యంత స్వస్త్యర్యంతే. స్వస్తి న ఇంద్రావృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అష్టౌ దేవాన్ సౌమ్యాసः నస్నో దేవీరజరా శ్రవిష్ఠాः తే యజ్ఞం వాన్ పురస్తాద్ సంవత్సరీణమమృతత్వ స్వస్తి.
అందరూ చెప్పండి. మహ్యం మమ సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వంతు.
మహ్యం మమ సహకుటుంబాయ సిద్ధివృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వన్ ఆయుష్మతే స్వస్తి.
ఆయుష్మతే భవతు స్వస్తి భవంతో కుర్వంతు.
స్వస్తి.
మంత్రమోదరదేహోపయాతో.
యశాన భగవన్ భూతాంశ అశ్వినాకామప్రా సర్వామధ్యమంత్రయామి గాయత్ర్యా సర్వదాద్వాదశామరపూజా సర్వామధ్యమార్థ.
సర్వామధ్యమర్ధాయ ఏవం వేద
హవ్యే నమో వరద్యా
ఏవం విదరేయన్నాస్త
అనురాధాన్ హవిషా వర్ధయంతః
దేవేవ శరణస్య వీరాः
త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని
త్రీణి ఛందాంసి త్రీణి సమాని మధ్యామేవ తద్వీర్య ఏష లోకే సుప్రతిష్టతి వృద్ధ్యా వృద్ధిः సమృద్ధిः
లోకా భవంతో కుర్వంతో ముఖసమంకలశముద్ధరేత్.
భగవాన్ వాస్తోష్పతి ప్రీయతా.
మీరు కూర్చో. ఆ కలశం ఆయనకి ఇచ్చేసి అక్షంతలు ఇచ్చేసి అందరూ చూపించండి. ముఖతమంకలశముద్ధరే. అందరూ నమస్కారం చేసుకోండి.
భగవాన్ వాస్తోష్పతి ప్రీయతా.
తల మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. భగవాన్ వాస్తోస్పతి ప్రియత స్వస్తి పుణ్యాహ వాచన ఫల సమృద్ధిరస్తు. స్వస్తి పుణ్యాహ వాచన ఫల సమృద్ధిరస్తు. స్వస్తి పుణ్యాహ వాచన ఫల సమృద్ధిరస్తు.
ద్వాదశ సంపూర్ణమస్తు.
ఆ కలశం ఇచ్చేసి అది చేపట్టు, రోజులుగా పెట్టుకో, అక్షంతలు దాంట్లో వేసి. స్వస్తి పుణ్యాహ వాచన ఫల సమృద్ధిరస్తు. వర్ష సంపూర్ణమస్తు. అందరూ ఎవరి గోత్రాలు వాళ్ళు మనసులో చెప్పుకోండి.
నానాగోత్రాభివృద్ధిరస్తు.
ఎవరి ఇంటి పేరు వాళ్ళు మనసులో చెప్పుకోండి. నానా వంశాభివృద్ధిరస్తు. శాంతి పుష్టి తుష్టి శాస్తో
శుభమస్తు.
శుభం భవతు.
ఇష్ట సంపదస్తు సర్వసంపదస్తు.
సర్వసంపదస్తు.
ఓం శుచైరో హవ్యామృతశ్రుతేన శుచభ్యः అతేన సత్యమృతసాపహాయన్ శుచిరత్మాన శుచయः పావకాः శుచైరాజిరాహుతः సవజ్యోతిపశ్యద్విజः శుద్ధైర్ధైరాः వృద్ధాంసం శుద్ధ ఆశీర్వాన్ భవంతు. శుద్ధాపరోద్వే శుద్ధామధ్య సౌమ్యः శుద్ధాత్మానిదాయుషే శుద్ధో రాజానోధిశాససి येन దేవా పవిత్రేణ తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రమో తేన బ్రహ్మవిదో వయో ఇంద్రస్వమేధి సామాపునాదో మహారాజా ప్రణాభిపునాత్మా శాంతిషి దేవా ఋత్విజో మార్జయంత.
దక్షిణాయాం దిశివాసా పితరో వాజయంత. ఇప్పుడు అయ్యగారు మీకు ఇక్కడ స్క్రీన్లో కనపడుతూనే ఉంటుంది, నేను చూశాను. తూర్పు దిక్కుకి నీళ్లు చల్లారు. ప్రాచ్యాం దిశి
దిశి దేవా ఋత్విజో జయంత.
తూర్పు దిక్కున నీళ్లు చల్లినందువల్ల వేద వేదాంగాలు చేసినటువంటి బ్రాహ్మణోత్తముల యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా లభించుగాక అని దాని యొక్క పరమార్థం. తర్వాత ఏ దిక్కు చల్లారు నీళ్లు? దక్షిణం దిక్కు. దక్షిణాయాం దిశి మాసా పితరో మాజయంతాం. దక్షిణం దిక్కు నీళ్లు చల్లినందువల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు లభించాలని, అంటే ఎవరైతే మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు కాలం చేసి ఉంటారో వారందరి ఆశీస్సులు లభించడానికని నీళ్లు చల్లున్నారు. ప్రతీచ్యా దిశి గృహ పశవో మాజయంత. పడమర దిక్కుకు నీళ్లు చల్లినందువల్ల సమస్త పాడి పశువులు ఏవైతే ఉన్నాయో గోదేవతా స్వరూపం కానీ, స్వామివారి వాహనం కానీ, అమ్మవారి వాహనం కానీ, ఏదైనా కానీ వాటి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా గోదేవత ఆశీర్వచనం లభించేదానికి నీళ్లు చల్లారు. ఉదీచ్యా దిశి గృహ పశవో మార్జయంతా ఉదీచ్యా దిశి గృహ పితరో మార్జయంతా ఊర్ధ్వాయాం దిశి యజ్ఞ సంవత్సరో యజ్ఞపధర్మ జయంతాం. ఉత్తరం దిక్కులు నీళ్లు చల్లినందువల్ల విశేషంగా కూడా ఓషధుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అంటే వనమూలికలు. ఇక్కడ ముఖ్యంగా కూడా చాలా మందికి తెలుసు, ఇక్కడ ఉన్న వేలుని కనుక మనం నీళ్ళల్లో నానబెడితే అద్భుతమైనటువంటి సుగంధపరమైనటువంటి సుగంధ ద్రవ్యం వాసన వస్తుంది. ఇంతకుముందు కాలంలో కూలర్లకి ఇవే ఇచ్చేవాళ్ళు, కూలర్లకి వట్టి వెళ్ళే పెట్టేవారు మూడు దిక్కులు కూడా. ఇప్పుడంతా కూడా ప్లాస్టిక్ పెడుతున్నారు, కానీ ఇంతకు ముందు ఇవి ఉపయోగించేవాళ్ళు. అంటే దీని నుంచి వచ్చేటటువంటి జలాన్ని మనం స్వీకరించినా, నీటిని చల్లుకున్నా తెలియనటువంటి మనకి ఎటువంటి రుగ్మతలున్నా, చర్మానికి సంబంధించినటువంటి ఏ ఇబ్బందులున్నా కూడా తొలగిపోతుంది. దీన్ని వట్టి వేలు అంటారు. ఇటువంటివి తెలియని ఎన్నో రకాలు ఉన్నాయి. ఓషధులు వృక్షాల నుంచి వచ్చేవి. వాటన్నిటి యొక్క అనుగ్రహం ఆ ఉత్తరం దిక్కులు నీళ్ళు. ఆకాశాన్ని నీళ్లు చల్లితే ఏం లభిస్తుంది? ఎన్నో యజ్ఞ యాగాలు ఇప్పటి వరకు మీరు చేస్తుంటారు, మేము చేస్తుంటాము, యావత్ ప్రపంచంలో ఎంతో మంది చేస్తుంటారు. ఎంతమంది యజ్ఞం చేసినా పొగ ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్తుంది. ఆ నీళ్లు ఎప్పుడైతే మనం పైకి చల్లుతామో యజ్ఞయాగాదులు చేసినంత ఫలితం మనకి ఆ యొక్క స్వామివారి కళ్యాణం చూసినందువల్ల లభిస్తుంది. అందుకే ఈ యొక్క కళ్యాణ ఘట్టంలో పుణ్యాహవాచనం అతి విశేషం. ఇది అర్థం చెప్పాను కాబట్టి మనకు తెలిసింది, లేకపోతే కార్యక్రమం పూర్తయిపోతుందే కానీ అర్థం తెలియదు. కాబట్టి అటువంటి స్వామివారి
గోత్రేభ్యో నానానాంశః శ్రీ లక్ష్మీనారాయణ మహేశ్వరాదిత్యాదినవగ్రహస్వరూపేభ్యः స్వస్తి పుణ్యాహ
వాస్తోస్పదే ప్రతిజానే యస్మాన్ స్వావేశోనమేవో భవానః యద్వేషే ప్రతిసన్నాదు యస్వజన్నయేషి ద్రవదేశయస్వరే వాస్తోస్పదే షడ్మయా సమాసుదారే మయా గాతవత్యా
యత్వే శ్రీమహిరణ్మయా ఆనః క్షేమపదయో దేవగణో యూయం పాద స్వస్తిభిः సదా నః అమీవః వాసోऽశ్వతే విశ్వరూపాణ్యా విషన్న
సఖా సుషేవహీజినః శుభగం శుభం తస్య నందార్క్షమరిష్టనేమి మహద్భూతం వాయసం అసరఘ్నమింద్రసకం సమస్త బృహద్యశోనామ నివారణేమ
దేవతానాం అహామృతమాంగిర సంగయన్య స్వస్య ఆత్రేయం మనసా జితార్క్ష్యమో ప్రేతపాణిశరణం ప్రపద్యే స్వస్తిదం బాధేష్వభయం నాస్తు.
శుభగో శుభం భూః భువా సువః వాస్తు పురుషం బ్రహ్మాణం యథాస్థానం ప్రవేశయామి క్షేమాయ పునరాగమనాయ చ. ఆ కలశం పైకి పక్కన పెట్టేసేయండి.
బ్రహ్మాణమావాక్య
అందరూ చెప్పండి. శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువన అధీశ్వరాయ
నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువన అధీశ్వరాయ రుద్రాంశ సంభూతాయ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ
రుద్రాంశ సంభూతాయ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే.
కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే.
గోవింద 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 ఆంజనేయ గోవింద ఆంజనేయ భగవానికి సువర్చలా మాతాకి. ఇప్పుడు సాక్షాత్తు కూడా అమ్మవారి యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవానుడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి పాద ప్రక్షాళన గావిస్తున్నారు. అంటే కాళ్ళు కడుగుతున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం మనం ఎప్పుడూ కూడా చూస్తుంటాం. అటువంటి ఘట్టం ఇప్పుడు జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి ప్రసన్నాంజనేయ స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. మీరు పైకి లేవండి, పైకి లేవండి. ఈ కట్టతో పాదాలు కడిగినట్లుగా స్వామివారికి ఓం పాదార్పణ. ఓం అనుహవం పరిహవం పరిహారం పరిశర్వం దుస్వప్నం దుర్జితం దుర్విషభ్యో అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. భజంత్రి లాపండి, అందరూ చెప్పండి. శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీ సువర్చలామాత సువర్చలామాత సమేత ప్రసన్నాంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవ సమయేన మమ కుటుంబ సంరక్షణ సంరక్షణ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం భాషిక ధారణం భాషిక ధారణం కరిష్యే. మమ కుటుంబాన్ని అంటే అందరినీ కూడా, మన కుటుంబ సభ్యులందరినీ కూడా కాపాడవయా ఆంజనేయ స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామి వారికి భాషిక ధారణాన్ని చేస్తున్నారు. భాషికాలు తెలుసుగా మీ అందరికీ కూడా. అటువంటి భాషికాన్ని ఇప్పుడు స్వామివారికి కడుతున్నారు. ఆ భాషికాలకి ఇక్కడ అయ్యగారు పూజ చేస్తున్నారు. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కేట పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. భాషిక దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆదరం సమర్పయామి, సింహాసనార్థమక్షరాన్ సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు ముఖే శుద్ధాచమనీయం ఉపచారిక స్నానం స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, అలంకారార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి, నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి, ధూపం భావయామి, దీపం దర్శయామి, నైవేద్యం నివేదయామి. నైవేద్యము ప్రోక్షాపరిశిచ్య. ఓం భూర్భువస్వాదత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. పరిశించామి. అమృతమస్తమృతోపస్రమసి స్వాహ. వాసదేవతాయే నమో నమః. మధురఫల నివేదనం నివేదయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. భజంత్రి నివేదనానంతరమితి నీరాజన దీపం సందర్శయామి. ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు జై శ్రీమద్
అందరూ నమస్కారం. అలా అద్దుకోవాలి, అలా అద్దుకోవాలి అందరూ. అలా అద్దుకున్నట్టే మీరు కాలు చెమట కట్టుకున్నంత ఫలితం వస్తుంది. అలా అది అద్భుతంగా కూడా అలా రెండు కాళ్ళకు అడ్డున్నట్టుగా నమస్కారం చేసుకొని అయ్యగారికి ఇచ్చేసేయండి. ఒకరు అయ్యగారికి ఇచ్చేసేయండి, ఒకరు ఇద్దరు అయ్యగారికి ఇవ్వండి అమ్మా. ఓం శిబికేశరారోహయోభయం దైవ బ్రహ్మమ ఉపదే నిగమశోభయభూయామో శరం గమయామి
అందరూ చెప్పండి, శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథో మమ సంపూర్ణ. ఇది ముఖ్యమైనటువంటి ఘట్టం. మనం జీవించి ఉండాలి అంటే ముఖ్యంగా మనకు కావలసినటువంటిది ఆహారం. మనం పండించేటటువంటి వాళ్ళమైతే సరే, మనం పండించకపోయినా పండించే వాళ్ళు బాగుండాలిగా. పండించే వాళ్ళు బాగుండాలనేటటువంటి సంకల్పం, ఆహారం అందరికీ అనుకూలించేటువంటి విధానంగా ఆయన ఆశీస్సులతో సమృద్ధిగా ఎల్లప్పుడూ కూడా ఉండాలని పాడి పంట వ్యవసాయ పశు సంరక్షణ కోసం ఇప్పుడు చేసేటటువంటి స్వామివారికి కంకణ ధారణ అంటారు. పాడి పంట వ్యవసాయ పశు సంరక్షణ కొరకు ఆ యొక్క స్వామివారికి కంకణ ధారణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఓం సర్పదేవాయ నమః అనుకుంటున్న మనసులో ఓం సర్పదేవాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం నమః అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్వేభ్యో నమః. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సింహాసనార్థేక్షరాం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థే పవిత్రార్థే అక్షరాన్ సమర్పయామి, అలంకారార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి, పరిమళ పుష్పాన్ని సమర్పయామి. పువ్వు పెట్టమ్మా. పరిమళ పుష్పాన్ని సమర్పయామి. రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. ధూపం భావయామి, దీపం దర్శయామి, నైవేద్యము ప్రోక్షామృహిత్య అనంతమాసత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్త్రమసి స్వాహ. రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. అవతరార్థే భాగం అమృతరసఫల నివేదనం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నివేదనం నివేదయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నివేదనానంతరం రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. నీరాజనో భయంత్రిలు. ఓం సర్వేభ్యః సమర్పయామి. రంగత్వేన రక్షార్థం రక్షాబంధన ధారణం కరిష్యే. రక్షార్థం రక్షాబంధన ధారణం కరిష్యే. పైకి రండి కూడా.
అమ్మ అందరూ నమస్కారం చేసుకోవాలి. స్వామివారి కంకణ ధారణ పాడి పంట వ్యవసాయ పశు సంరక్షణ కొరకు స్వామివారి కట్టేటటువంటి కంకణాన్ని భక్తులందరూ కూడా దర్శించి స్వామి అనుగ్రహంతో యావత్ ప్రపంచంలో ఉండేటటువంటి సమస్త సజ్జనులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని నమస్కారం చేసుకుని అయ్యగారు కంకణ ధారణాన్ని కట్టించడం జరుగుతుంది. అమ్మవారి సారి స్వామి కట్టేస్తారు. మీరు ఎన్ని కట్టేస్తారు.
ఓం
భజన చేతులు ఓం బృహత్వామ
శ్రీమాన్నారాయణ విష్ణు వాసుదేవో వినక్షరో విశ్వేత్తాదే సమనేషు ప్రవాచాయ
సంవదే ఆరావనయత్పురుషం భృతం వస్వపావృణ శరభాయ ఋషిబంధవే రక్షాబంధనదాన ముహూర్తః ముహూర్తో అస్తు శుభముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత సానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయ్యా భజంత్రులు మరొకసారి గట్టి మేళం వాయించండి, గట్టి మేళం వాయించండి భజంత్రులు. ఓం బృహత్సామక్షత్రపదధ్వర్ధపుష్పయం దృష్టపాదిశుభిరముగ్రవీరో సోమేన పైవరే హమభ్యమిదాంబ నసగరేణ రక్షా వనమాలీ గదీశాంగీ శంఖే చక్రే చరంతకే శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతో క్షీరోధర్మప్రదేశే శిరమణిదాసైకదే మౌక్తికానాం బాలాకృతాత్మస్పరిగమనిభైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రేణ భ్రేణ భ్రేణ పరిద్రతేన భుక్తపీయూషమనిషైః ఆనందేన త్వదీయాచరణ.
వాడు ఒప్పుకోలేడా? వాడు వాడు ఒప్పుకోలే.